TET కోసం ప్రిపేర్ అవుతున్న వాళ్ళందరికీ ఆల్ the best అండి. అండ్ ఈ రోజు వచ్చేసి మనం సోషల్ హిస్టరీలోని కొత్త రాజ్యాలు అనే టాపిక్ నుండి ఇంపార్టెంట్ ప్రాక్టీస్ బిట్స్ చూద్దాము. ప్లీజ్ అండి, నా వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోనండి. అండ్ ఫస్ట్ క్వశ్చన్ వచ్చేసి ఎల్లోరాలోని పదిహేనవ నెంబర్ గుహలోని నరసింహ చిత్రం ఈ రాజుల కాలం నాటిది. ఒకటి పల్లవులు, రెండు పశ్చిమ చాళుక్యులు, మూడు గుప్తులు, నాలుగు రాష్ట్రకూటుములు. ఆన్సర్ వచ్చేసి రాష్ట్రకూటుములు. రాష్ట్రకూటులు మొదట వీరికి సామంతులు. చోళులు, చాళుక్యులు, గుప్తులు, పల్లవులు. ఆన్సర్ వచ్చేసి చాళుక్యులు. రాష్ట్రకూట రాజస్థాపకుడు మొదటి కృష్ణుడు, దంతిదుర్గ, అమోఘ అమోఘవర్మ, నాగభట్టు. ఆన్సర్ వచ్చేసి దంతిదుర్గ. ఫోర్త్ క్వశ్చన్ అండి, పుట్టుకతో క్షత్రియులు కానివారు రాజ్యపాలన చేపట్టినప్పుడు చేయు సంస్కారం. అశ్వమేధ, రాజసూయ, హిరణ్యగర్భ, వాజ్పేయి. ఆన్సర్ వచ్చేసి హిరణ్యగర్భ. ఫిఫ్త్ క్వశ్చన్, గుర్జర ప్రతిహార హరిశ్చంద్రుడు ఈ వర్ణానికి చెందినవాడు. బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్ర. ఆన్సర్ వచ్చేసి బ్రాహ్మణ. కదంబ మయూర శర్మ ఈ ప్రాంతాన్ని పాలించెను. రాజస్థాన్, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్, మహారాష్ట్ర. ఆన్సర్ వచ్చేసి కర్ణాటక. సెవెంత్ క్వశ్చన్, ప్రతిహార రాజు నాగభట్టు యొక్క ప్రశ్నపై ఇచ్చట లభి ప్రశస్తి ఇచ్చట లభించెను. భోపాల్, గ్వాలియర్, కనోజ్, విదర్భ. ఆన్సర్ వచ్చేసి గ్వాలియర్. ఎయిత్ క్వశ్చన్, ప్రతిహార నాగభట్టునే ఓడించబడ్డ కనోజ్ పాలకుడు హాలయుధుడు, హలాయుధుడు, చక్రాయుధుడు, ఇంద్రాయుధుడు, భోజుడు. ఆన్సర్ వచ్చేసి చక్రాయుధుడు. కాశ్మీర్ రాజులు గురించిన పెద్ద సంస్కృత పద్యాన్ని వ్రాసినది కల్హణుడు, కల్హణుడు, బిల్హణుడు, నహపానుడు, నాగభట్టు. ఆన్సర్ వచ్చేసి కల్హణుడు. రాజులు తరచుగా భూదానాలు వీరికి చేసేవారు. రైతులకు, బ్రాహ్మణులకు, చేతివృత్తుల వారికి, వ్యాపారులకు. ఆన్సర్ వచ్చేసి బ్రాహ్మణులకు. త్రైపాక్షిక పోరాటం ఈ ప్రాంతం కొరకు జరిగినది. మగధ, కనోజ్, ఇంద్రప్రస్థ, పానిపట్టు. ఆన్సర్ వచ్చేసి సెకండ్ వన్ అండి, కనోజ్. కనోజ్పై నియంత్రణకు తీవ్ర పోరాటం చేసిన రాజులు పాలవంశీయులు, ప్రతిహారులు, రాష్ట్రకూటులు, పై వారందరూ. ఆన్సర్ వచ్చేసి పై వారందరూ అండి. నెక్స్ట్, సోమనాథ దేవాలయం ఇచ్చట కలదు. మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, రాజస్థాన్, గుజరాత్. ఆన్సర్ వచ్చేసి గుజరాత్. పంతొమ్మిది తొమ్మిది వందల తొంభై ఏడు వెయ్యి ముప్పై మధ్య కాలంలో మధ్య ఆసియా నుండి భారతదేశంపై దాడులు చేసిన ముస్లిం పాలకుడు మహమ్మద్ గోరి, మహమ్మద్ గజ్ని, మహమ్మద్ బిన్ కాసిం, మహమ్మద్ బిన్ తుగ్లక్. ఆన్సర్ వచ్చేసి మహమ్మద్ బిన్ గజ్లీ గజని మహమ్మద్ గజని అండి, సారీ. ఫిఫ్టీన్త్ క్వశ్చన్, కితాబ్ ఉల్ హింద్ అనే అరబిక్ గ్రంథాన్ని రచించింది ఆల్ బిరూని, ఫిరదౌసి, అబుల్ ఫజల్, అమీర్ ఖుస్రు. ఆన్సర్ వచ్చేసి ఆల్ బిరూని. చౌహాన్లచే పరిపాలించబడిన ప్రాంతం పంజాబ్, బెంగాల్, ఢిల్లీ, అజ్మీర్, బుందేల్ఖండ్. ఆన్సర్ వచ్చేసి ఢిల్లీ, అజ్మీర్. పదకొండు వందల తొంభై రెండులో పృథ్వీరాజ్ చౌహాన్ను ఓడించినది మహమ్మద్ గజ్ పదకొండు వందల తొంభై రెండులో పృథ్వీరాజ్ చౌహాన్ను ఓడించినది మహమ్మద్ గజ్ని, మహమ్మద్ గోరి, మహమ్మద్ బిన్ తుగ్లక్, మహమ్మద్ బిన్ కాసిం. ఆన్సర్ వచ్చేసి మహమ్మద్ గజ్ని. చోళుల కాలంలో ఈ విగ్రహాల తయారీ ప్రసిద్ధి చెందింది. కాంస్య, వెండి, బంగారం, ఇనుము. కాంస్య. చోళ రాజ స్థాపకుడు రాజరాజు, కులోత్తుంగ చోళుడు, రాజేంద్ర చోళ, విజయాలయుడు. ఆన్సర్ వచ్చేసి విజయాలయుడు. గంగైకొండ చోళపురం దేవాలయం నిర్మించినది రాజరాజు, కులోత్తుంగ చోళుడు, రాజేంద్ర చోళుడు, విజయ రాజేంద్ర చోళ, విజయాలయుడు. ఆన్సర్ వచ్చేసి రాజేంద్ర చోళ.
ట్వంటీ వన్ క్వశ్చన్ అండి. చోళుల కాలం నాటి గ్రామీణ పాలనను తెలుపుతున్న శాసనం ఉత్తర మెరూర్, తంజావూర్, ఐహోలు, నాసిక్. ఆన్సర్ వచ్చేసి వన్ ఉత్తర పెరూర్ మెరూర్ సారీ. చోళులు బ్రాహ్మణులకు దానం చేసిన భూమికి గల పేరు శాలభోగ, వెల్లన్వాగై, బ్రహ్మదేవాయ, దేవదాస. ఆన్సర్ వచ్చేసి బ్రహ్మదేవాయ. ఈ క్రింది పాలకులు వారు పరిపాలన చేసిన ప్రాంతాలకు సంబంధించి తప్పుగానున్న జతను గుర్తించండి. గాంగులు ఒడిషా, చేర కేరళ, రాష్ట్రకూటులు తమిళనాడు, పాండ్యులు తమిళనాడు. ఆన్సర్ వచ్చేసి త్రీ అండి, రాష్ట్రకూటులు తమిళనాడు. ఈ క్రింది వారిలో హిరణ్యగర్భ అనే సంస్కారం చేసినది విజయాలయ చోళ, దంతిదుర్గ, ప్రతిహార నాగభట్ట, పృథ్వీరాజ్ చౌహాన్. ఆన్సర్ వచ్చేసి దంతిదుర్గ. ప్రతిహార నాగభట్టునిచే ఓడించబడిన అనార్త అనార్త అనే ప్రాంతం ఇచ్చట కలదు. మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, గుజరాత్, తెలంగాణ. ఆన్సర్ వచ్చేసి గుజరాత్. కావేరీ డెల్టా ప్రాంతాన్ని పరిశీలించిన పరి సారీ కావేరీ డెల్టా ప్రాంతాన్ని పరిపాలించిన పల్లవుల సామంతులు చోళులు, ముత్తరాయర్లు, రాష్ట్రకూటులు, పాండ్యులు. ఆన్సర్ వచ్చేసి ముత్తరాయర్లు. చోళుల కాలం నాటికి చెందిన నగరం అనగా సైనిక శిబిరం, వర్తక సంఘం, పట్టణం, విద్యా సంస్థ. ఆన్సర్ వచ్చేసి వర్తక సంఘం. ఉత్తర మెరూర్ శాసనం ప్రకారం గ్రామ సభకు పోటీ చేయుటకు ఉండవలసిన కనీస వయసు. ఆన్సర్ వచ్చేసి ఫోర్ అండి, థర్టీ ఫైవ్ ఇయర్స్. పెరియా పురాణం ఏ కాలానికి చెందింది? తొమ్మిదవ శతాబ్దం, పదవ శతాబ్దం, పదకొండవ శతాబ్దం, పన్నెండవ శతాబ్దం. ఆన్సర్ వచ్చేసి పన్నెండవ శతాబ్దం. ప్లీజ్ అండి, నా వీడియో అయితే నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మీకు ఏమైనా వీడియోస్ కావాలంటే కామెంట్ చేయండి. Thank you so much అండి.